హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ అల్పపీడన ప్రభావం అనేది మనకైతే రా- వస్తుందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో యాజ్ పర్ మనం చెప్పినటువంటి ఆ, న్యూస్ ప్రకారం అయితే మనకైతే రావడం జరుగుతుంది ప్రెడిక్ట్ చేసిన విధంగానే. సో ఇది మనం ఐఎండి ఇండియన్ మెట్రాలజికల్ ట్రాక్ కూడా మనం అయితే గమనించడం జరిగింది, చూస్తున్నారు కదా. సో మ్యాక్సిమం మనకైతే ఈ- ఈ ఏదైతే తీవ్ర అల్పపీడనం అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో మనకైతే తమిళనాడుకి దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. మన దక్షిణ కోస్తా, రాయలసీమ, అదేవిధంగా ఉత్తరాంధ్రపై కూడా దీని యొక్క ప్ర- ఎఫెక్ట్ అనేది ఉండబోతుందని చెప్పేసి మనం గత టూ వీక్స్ నుంచి చెప్పడం జరుగుతుంది. సో డెఫినెట్గా రావడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ మీరు చూసారు, నిన్నట ఈవినింగ్ నుంచి మనకైతే గాలులు అనేవి వీస్తూ ఉన్నాయి. సో క్లౌడీగా ఉంటుందని చెప్పేసి చెప్పాం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మనకైతే క్లౌడ్స్ వస్తాయి. ఇరవై తొమ్మిది ఈవినింగ్ నుంచి, అంటే ఈరోజు మధ్యాహ్నం ఒక రెండు మూడు నుంచి, అదేవిధంగా నైట్కి, అదేవిధంగా రేపు ముప్పై ఒకటి, ఈ విధంగా నాలుగు రోజుల వరకు వర్షాలు కురుస్తాయని చెప్పేసి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో అదేవిధంగా వర్షాలు అయితే కురవడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మన తిరుపతి, ఏదైతే దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాలో ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఇక ద- మన ఉత్తరాంధ్రకు వస్తే ఈ రోజు నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల పడే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. గాలి తీవ్రత అనేది ఇంకా మరో మరో టూ ఫోర్ అవర్స్ వరకు ఉండే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ మనం చూసుకుంటే ఇక్కడ సబ్బవరంలో మనకైతే గంటకి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు గాలి అయితే వేయడం జరుగుతుంది. సో అదేవిధంగా తుని ఏదైతే ఎంటైర్ కోస్టల్ అంతా కూడా మనకైతే గంటకి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, కొన్ని దగ్గర అయితే యాభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు గాలి అయితే వీస్తున్నాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. సో మ్యాక్సిమం మనకి ఇంకా ఈ రెయిన్స్ అనేవి ఇంకా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు వరకు కూడా ఇంకా రైతు సోదరులు ఎవరైనా రేపు కానీ, అంటే ఇన్ఫర్మేషన్ తెలియనటువంటి రైతు సోదరులు ఎవరైనా రేపు ఇంకా కోతలు కోసే ఆలోచనలో ఉంటే దయచేసి ఒక టూ డేస్ పోస్ట్ పోన్ చేసుకునే విధంగా చూసుకోండి. దానివల్ల ఇంకా మనకి ఆ సేల్ని రక్షించుకునే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రై- రైతు సోదరులు ఏదైతే వరి పండించుకుంటే రైతు సోదరులందరికీ కూడా ఎక్కువ మొత్తంలో వరి చేతికొచ్చింది. సో దాన్ని కొద్దిగా సంరక్షించుకునే యోచనలో ఉండండి. సో మ్యాక్సిమం కోతక కోయకుండా ఉంటే దాన్ని అయితే రక్షించుకునే అవకాశాలు ఉంటాయి. సో ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి పడే అవకాశం ఉంది కాబట్టి ఐఎండి ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వారు కూడా ఆల్రెడీ అలర్ట్ చేస్తున్నారు. సో మన ఛానలే కాదు, ఈ వెదర్ న్యూస్ ఏదైనా సరే మీరు చూసి ఇంకో మందికి ఈ విషయాన్ని, అంటే భయాందోళన కలిగించే న్యూస్ కాకుండా యాక్యురసీగా ఉండేదాన్ని మీరైతే ఫార్వర్డ్ చేస్తూ ఉండండి, ఎక్కువ మందికి హెల్ప్ చేయండి. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.